గత ఐదేళ్లు జగన్ ప్రభుత్వం ప్రజాధనాన్ని లూటీ చేసింది. జగన్ ఉండటానికి విశాఖపట్నం ఋషికొండపై ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ నిర్మించారు. సర్వే రాళ్ల మీద ఫోటోల కోసం తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇలా అడ్డగోలుగా ప్రజాధనాన్ని ఖర్చు చేసేశారు అని రాష్ట్ర విద్య, ఐటీ శాఖల మంత్రి నారా లోకేశ్ విమర్శించారు. సాక్షి పత్రికపై వేసిన పరువు నష్టం కేసులో గురువారం విశాఖలోని పన్నెండవ అదనపు జిల్లా న్యాయస్థానానికి మంత్రి హాజరయ్యారు. వాదనల అనంతరం కేసును అక్టోబర్ పద్దెనిమిదికి న్యాయమూర్తి వాయిదా వేశారు. అనంతరం లోకేశ్ విలేకరులతో మాట్లాడారు. గతంలో వైకాపా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో నాపై దుష్ప్రచారం చేస్తూ విశాఖలోని సాక్షి పత్రికలో చిన్నబాబు చిరుతిళ్లకు ఇరవై ఐదు లక్షల రూపాయలు అంటూ ఒక వార్త ప్రచురించారు. విశాఖ విమానాశ్రయంలో టీ, కాఫీ తీసుకున్నానని, అందుకైన ఖర్చు ఇరవై ఐదు లక్షలని, ఆ డబ్బును చెల్లించడానికి ప్రభుత్వం ఇబ్బంది పడుతోందని అందులో రాశారు. దీనిపై డెబ్బై ఐదు లక్షల రుసుం చెల్లించి డెబ్బై ఐదు కోట్లకు పరువు నష్టం కేసు వేశా. గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు నీళ్లు, టీ ఖర్చులు నేనే భరించుకున్నా. ఈ రోజు సొంత వాహనంలోనే వచ్చా. ఇక్కడికి వచ్చిన విమానం ఖర్చు నా డబ్బులే. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజా తీర్పు వచ్చింది. ఇక న్యాయస్థానంలో తీర్పు రావాల్సి ఉంది అని లోకేశ్ అన్నారు.
గతంలో వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే నా పైన విశాఖపట్నం ఎడిషన్లో దుష్ప్రచారం చేస్తూ ఒక ఆర్టికల్ రాస్తాం జరిగింది. దాంట్లో భాగంగా ప్రత్యేకంగా నేను విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో టీ కాఫీ తీసుకున్నానని, దానికి అయిన ఖర్చులు ఖర్చు ఇరవై ఐదు లక్షల రూపాయలని, అది ఇప్పుడు ప్రభుత్వం చెల్లించడానికి ఇబ్బంది పడుతుందని ఆనాడు సాక్షి పత్రిక ఆర్టికల్ వేసింది. అందరు తెలిసిన విషయమే, సాక్షి పత్రికలో ఇన్వెస్ట్మెంట్ మొత్తం వైఎస్ కుటుంబాన్ని, ప్రత్యేకంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి వైఎస్ భారతీ రెడ్డి గారు పెట్టుబడి ఉంది. ఢిల్లీలో ఉన్న the week అనేది వీక్లీ మ్యాగజైన్ కూడా ఆ కథనాన్ని వేస్తాం జరిగింది. ఇమ్మీడియట్గా నేను సాక్షికి అటు వీక్ కూడా లీగల్ నోటీస్ పంపిస్తాం జరిగింది. ఆధారాలతో సహా వాళ్ళ ముందర పెట్టాను. ఏ రోజైతే బిల్స్ జనరేట్ అయిందో ఆ ఇరవై ఆరు రోజుల్లో కేవలం ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నాను అని స్పష్టంగా చెప్తాం జరిగింది. వీక్ మ్యాగజైన్ రిజాయిండర్ పబ్లిష్ చేసి తప్పుడు రిపోర్టింగ్ చేశాము, ఆధారాలు మాకు ఇచ్చారు, తప్పు జరిగింది అని వాళ్ళు ఒప్పుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాకు ఒకటి చెప్పారు, ప్రజాధనాన్ని మిస్యూజ్ మీరు చేయొద్దు, సింపుల్గా ఉండండి, ప్రజల దగ్గర ఉండండి, ప్రజలకు అందుబాటులో ఉండండి అని పదే పదే చెప్పారు. మీడియా అనేది ఒక బాధ్యతగా ఉండాలి. ఒక ఆర్టికల్ వేసే ముందల రీసెర్చ్ చేయాలి. అవసరమవుతే ఆనాడు సాక్షి అడుగుండాల్సింది, మీ పైన కథనం వేయబోతున్నాం, మీ స్టాండ్ ఏంటని చాలా స్పష్టంగా నేను క్లియర్ చేసేవాడు. కానీ మీకు తెలిసిన వెంటనే తెలిసిన విషయమే, సాక్షి అనేది ఒక బ్లూ మీడియా, అసత్యాలు రాస్తాం అనేది వాళ్ళ నైజం. జగన్మోహన్ రెడ్డి లాగా నాకు ప్రజాధనం లూటీ చేస్తాం రాదు. మనందరం చూసాం, ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ముఖ్యమంత్రి ఉండేదానికి చేశారని కేంద్ర ప్రభుత్వం అదనంగా ఇంకో రెండు వందల కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది. అంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఖర్చు పెట్టారు. మనం చూసాం, సర్వే రాళ్ళ పైన కూడా ఆయన మొహం వేసుకునేదానికి సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం, తొమ్మిది వందల కోట్ల రూపాయలు. ఇలా అడ్డగోలుగా సైకో ఫ్యాన్సీ అనండి, సొంతం కోసం అనండి, ప్రజాధనాన్ని ఆనాడు లూటీ చేశారు.